హాయ్ అందరికీ, ఈ వీడియోలో మనం చికెన్ పకోడీ పెద్ద ఘాటు లేకుండా సింపుల్గా టేస్టీగా ఇంట్లోనే ఏ విధంగా చేసుకోవాలో చూడబోతున్నాము. అయితే ఫస్ట్ మనం చికెన్ని నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకోవాలి. ఇలాగ మనం ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి చికెన్ని. సో ఇప్పుడు దీంట్లోకి మనం తగినంత పసుపు, తగినంత సాల్ట్ అన్నీ కూడా మనం చూసుకొని వేసుకోవాలి. మీకు క్వాంటిటీ ఫస్ట్ తెలియకపోతే ఫస్ట్ తక్కువగా వేసుకోండి, తర్వాత మనం టేస్ట్ చేస్తాం కదా కలిపింది, సో అప్పుడు మనం కాస్త వేసుకోవచ్చు తక్కువైతే. ఇప్పుడు దీంట్లోకి మనం కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాము. ఒక 2-3 స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ అయితే వేసుకున్నాం మనం. సో కార్న్ఫ్లోర్ మనం వేసుకుంటే ఆ క్రిస్పీనెస్ అనేది ఉంటుంది. నెక్స్ట్ శనగపిండి కూడా సేమ్ ఒక 2-3 స్పూన్స్ వరకు వేసుకోవచ్చు అనమాట. కారం కూడా ఒక 2-3 స్పూన్స్ వరకు అయితే వేసుకున్నాము. యాక్చువల్గా ఒక 4 స్పూన్స్ వేసుకున్నాము, అది వీడియోలో చూపించలేదు. మీకు కొంచెం స్పైసీగా కావాలనుకుంటే కారం ఎక్కువగా వేసుకోవచ్చు, అది మీ చాయిస్ అన్నమాట. నెక్స్ట్ దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్స్ వేసుకున్నాము. మీరు స్పూన్ చూస్తే అది చిన్న స్పూన్ అనమాట. అలానే జీలకర్ర వెల్లుల్లి మసాలా ఉంటుంది కదా, సో ఆ మసాలా కూడా ఒక 2 స్పూన్స్ వేసుకున్నాము. అలానే చికెన్ మసాలా ప్యాకెట్ ఉంటుంది కదా, సో అది వేసుకున్నాం. అలానే నిమ్మకాయ, ఫైనల్గా ఒక నిమ్మకాయ మొత్తం కూడా ఇలాగా మనం పిండేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని ఎంత బాగా అయితే అంత బాగా కలుపుకోవాలండి, అంత కలిసేలాగా. అలా కలిపిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో దీన్ని ఒక 2 గంటల పాటు మూత పెట్టేసి ఉంచుకోవాలి. ఇప్పుడు చికెన్ పకోడీ వేయడానికి ఇలాగా ఒక మూకుడులో నిండా ఆయిల్ వేసేసుకున్నాము. చక్కగా పొయ్యి మీద పెట్టేసి బాగా మరిగినిచ్చిన తర్వాత, నూనె బాగా కాగిన తర్వాతనే మనం పకోడీ అనేది వేసుకోవాలి, అప్పుడే మనకు బాగా వస్తుంది. సో నూనె కాగిన తర్వాత చికెన్ మనం ఏదైతే కలిపి పెట్టుకున్నామో మెల్లిగా ఇలాగా వేసేసుకోవాలి. మూకుడులోకి వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచి చక్కగా మనం రెండు వైపులా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టద్దు, మీడియం టు సిమ్ ఈ ఫ్లేమ్లో ఉంచుకుని మనం చికెన్ పకోడీ అయితే వేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఈ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకుంటే సరిపోతుంది. ఇలాగ చక్కగా వేయించేసుకొని దీంట్లోకి మనం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి ఇప్పుడు. సో కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు మనం చక్కగా నూనె అంతా కూడా వాడినిచ్చి ఇలాగ ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలాగే మిగిలిన చికెన్ కూడా పకోడీల కింద వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా చికెన్ పకోడీ ఎంత ఈజీగా అయిపోయిందో. సో టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. అందరూ కూడా ఇలాగే ట్రై చేసి చూడండి. సో ఇలాగా ఇంకా రిమైనింగ్ చికెన్ కూడా ఫ్రై చేసేసి ఇలాగ ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. తీసేసుకొని ఆనియన్స్ అలానే నిమ్మకాయ చక్కగా పిండుకొని తింటే చాలా బాగుంటుందన్నమాట. సో ఓకేనా, వీడియో నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. Thank you for watching.